హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మా ఆయన అయితే ఆనుందా మైకు? నేను బ్యూటీషియన్ నేర్చుకున్న దగ్గర నుంచి ఫస్ట్ నా మీద ప్రయోగాలు చేసినా కానీ తర్వాత అయితే నాకు ఫేషియల్ చేయట్లేదు, Pedicure చేయట్లేదు, ఏం చేయట్లేదు అని అన్నారు. ఇప్పుడే వంట వీడియో అయిపోయింది, స్టవ్ దగ్గర చెమట వచ్చేసింది అనమాట మొత్తం. ఇంక జుట్టు కూడా వేసుకోలేదు. ఈరోజు అంట Pedicure చేయాలంట. చూడండి కూర్చున్నారు మంచిగా సాయంత్రం బయట చైర్ వేసుకొని.
Pedicure కంటే నాకు కొంచెం ఫేస్కి మంచిగా అవుతుంది.
ఫేస్ కాదు మీరే తీసుకోవాలి.
ఏం చేసుకోవాలి?
సబ్బెట్టి మంచిగా రుద్దడం, క్రీమ్ రాసుకోవడం, ఎండకి ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు స్కార్ఫ్ కట్టుకోవడం, సన్ స్క్రీన్ అదే ఫేస్కి ఇది ఉంటుంది కదా కర్చీఫ్ కట్టుకోవడం, సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవడం, అలాంటివి జాగ్రత్త తీసుకోవాలి.
స్కార్ఫా? కొంచెం ఇటు రావా? కొంచెం ఇటురా. మరి ఎట్లా కనిపిస్తున్నా?
అలాంటి జాగ్రత్తలు అయితే మీరే తీసుకోవాలి.
వామ్మో. ఛీ.
నేను ఎక్కడున్నా నల్లగా అవ్వను, నేను అంతే అని ఒకప్పుడు మీ ఫీలింగ్ కదా. నిజం చెప్పండి, అవునా కాదా చెప్పండి.
అవును,
అయితే ఇప్పుడు మొత్తం వాతావరణం ఒకటి చేంజ్ అయింది హైదరాబాద్ నుండి ఖమ్మం వచ్చిన తర్వాత. నెక్స్ట్ ఏమో ఎండలు, తర్వాత water, main bore water.
main water,
Bore water వల్ల కొంచెం ఇదైంది పిల్లలకి కానీ మాకు కానీ. ఇంకోటి ఏంటంటే బయట తిరగడం కూడా కొంచెం మా వర్కే అట్లా బయట తిరగడం. ఇంకోటి మా వీడియోస్కి ఏం కావాలన్నా మా ఆయనే బయటకు వెళ్ళి అన్నీ తీసుకొస్తారు. దానివల్ల కొంచెం ట్యాన్ కూడా అయిపోద్ది అనమాట బాడీ. అలాగే ఈరోజు అంటే Pedicure చేయాలంట. చాలా రోజుల నుండి చెప్తున్నా చేస్తా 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 అని, కానీ చెయ్యట్లేదు. అది ఇప్పుడైతే మనం చూద్దాం. మేము సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు. మామూలుగా కొంచెం లైట్గా ఉన్న వాళ్ళకైతే మేము 350 నుండి 400 తీసుకుంటాం. ఎందుకంటే నేను బ్యూటీషియన్ కాబట్టి నాకు ఐడియా ఉంది. నార్మల్గా ఉంటే మీకైతే 3000 తీసుకుంటా, మీకైతే 3000 తీసుకుంటా, ఎందుకంటే ఆ మాత్రం పని ఉంటుంది ఆయన కాళ్ళకి.
నాకు కాదు.
ఓకే, నేను ఇప్పుడైతే స్టార్ట్ చేసి ఇంట్లో ఎలా చేసుకోవాలో Pedicure చూపిస్తాను. సౌండ్స్ వస్తున్నాయని అటు ఇటు చూస్తున్నా, ఇంకేం లేదు. కూర్చుంటా ఫస్ట్, నేను సెటిల్ అయిన తర్వాత చేస్తాను అనమాట. ముందు దీనికి ఏం కావాలో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఫస్ట్ అయితే హాట్ వాటర్ తీసుకోండి, కాలే కాలే కాదు, గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి పాదాలు మునిగేంత వరకు. నెక్స్ట్ ఒక షాంపూ ప్యాకెట్ తీసుకోండి. Pedicure షాంపూ వేరే ఉంటుంది, కాకపోతే మేము వచ్చే ముందే అంటే షిఫ్ట్ అవుతామని ముందే తెలుసు కదా, అప్పుడు అవన్నీ ఎందుకనేసి నేను ఇంకా కొత్తవి అయితే తీసుకురాలేదు. నేను రావడానికి ముందే 2 months ముందే ఆపేసా కదా పార్లర్ అన్నీ, క్రీమ్స్ అవన్నీ అయిపోయాయి నా దగ్గర. నేను ఇంకా తీసుకురాలేదు ఏమి, ఫేషియల్ కానీ మెనిక్యూర్ పెడిక్యూర్కి సంబంధించిన ఓన్లీ థ్రెడ్ ఒకటి ఉండే, అది కూడా వచ్చే ముందు అయిపోయింది. అందుకే నా దగ్గర ప్రస్తుతానికి లేదు. నార్మల్గా ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ యూజ్ చేసుకోండి. కొంచెం లెమన్, అలాగే కొంచెం రాళ్ళుప్పు, ఓకేనా. అలాగే బ్రష్ మర్చిపోయా, మెయిన్ ఇది మనకి ఎక్కడైనా దొరుకుతుంది, ఫ్యాన్సీ షాప్లో, బ్యూటీ దాంట్లో, డీమార్ట్లో కూడా ఉంది, మేకప్ షాప్లో కూడా ఉంటుంది.
మేకప్
ఇలాంటివి మా దగ్గర ఒకటే ఉండదు. ఇది మామూలుగా అంత కాస్ట్దేం కాదు, తక్కువే ఉంటుంది. 60 రూపీస్ ఏమో పడింది, 65. కాకపోతే మా దగ్గర వేరే ఉంటుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. ఇదేమో స్క్రాపరు, కొంచెం స్టీల్ లాగా మనకి తురిమేది ఉంటుంది చూసారా, మనం ఆలు కానీ క్యారెట్ కానీ తురుముతో మామిడికాయ అదనమాట స్క్రాపరు. ఆ టైప్లో ఉంటుంది, కాకపోతే పెద్ద హోల్స్ ఉండవు, రఫ్గా ఉంటుంది ఇది. ఇదేమో ఫుడ్ ఫైలరు. దీంతో చేసిన తర్వాత మనకి కొంచెం స్కిన్ ఇట్లా లేసినట్టుగా అవుతుంది. దాని తర్వాత ఇది చేయాలి, సాఫ్ట్ అయింది. ఇదేమో వేలల్లో ఉన్న మురికి అదంతా పోవడానికి బ్రష్. ఇదేమో స్టోను, ఇది కూడా ట్యాన్ పోవడానికి. అది మా ఆయన అయితే ఇప్పుడు నాకు 3000 ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి మీరు. 3000 విలువ చేసే మన Pedicure అయితే ఇప్పుడు నేను చేయబోతున్నాను.
నీ దగ్గర అంత సామానే లేదు.
సామాన్లు అయిపోయినా మీకు రిజల్ట్ ముఖ్యమా సామాన్లు ముఖ్యమా?
ఆ, నేను 3000 ఇస్తే బయట అసలు ఇంక ఏ క్లాస్గా అంత ఏసీలో పడుకోబెట్టి, నువ్వేంది బయట కూర్చోబెట్టి, ఏంది నీ?
సరే ఇప్పుడే అండి నేను చేయట్లేదు, okay. Natural lighting, natural air, artificial AC కాకుండా.
అబ్బా, మంచి మంచి క్రీమ్స్ వాడతారు, మంచి మంచి చేస్తారు. నువ్వేంది అది ఏదో తీసుకొచ్చి ఉప్పు తీసుకొచ్చి, గల్లులు ఉప్పు తీసుకొచ్చి ఆడబెట్టినావు, ఒక నిమ్మకాయ చెక్క తీసుకొచ్చి ఆడబెట్టినావు. నీ అదొక ఏదో షాంపూ ఒకటి, అది షాంపా అది వాడతారు అసలు ఎవరైనా?
ఇప్పుడు మనం ఏం వాడతాం అనేది ముఖ్యమా?
అది 60 రూపీస్ అది పెట్టి తెచ్చినావు, దాన్ని డూప్లికేట్ తీసుకొచ్చి నాకు రుత్తావా? నీకు మళ్ళీ 3000 ఇవ్వాలా?
3000 ఇచ్చినాక మాట్లాడుంటే బాగుండేది ఇవన్నీ.
నువ్వు అడిగినావు.
3000 ఇచ్చినాక మాట్లాడుంటే బాగుండేది. నేను ఇప్పుడు చెయ్యను అంతే.
ఫేస్కి చేయాలనుకుంటే
నిన్నటిదాకా కాళ్ళకన్నారు, నా కాళ్ళు చూడమంటే నేను ఏదో ఒకటి చేయను అన్నారు. నేను తీరా చేద్దాం కొంచెం మోటివేట్ తెచ్చుకొని నిన్న మొన్నటి నుంచి చేద్దాం రెడీ అయ్యేసరికి మళ్ళీ ఇప్పుడు ఫేస్ అంటున్నారు. చేసేది కూడా చేయనియట్లేదు.
ఫేస్కి చేయాలి, ఏం చేయాలి
కొంచెం బ్లీచ్ అప్లై చేసుకొని సన్ స్క్రీన్ లోషన్ రాసుకొని కొంచెం తీసుకుంటే జాగ్రత్తగా.
అసలు? ఇంతవరకు నా మొహానికి ఏది పెట్టలే.
అదే అదే వద్దు, అదే వద్దు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దు.
షిట్, ఓ కాన్ఫిడెన్స్ కాదు ఇంతవరకు అసలు, అంటే అంత అవసరం రాలే.
ఏజ్ పెరుగుతుంది కదా, బ్లడ్ కూడా చేంజ్ అవుతుంది కొంచెం. అన్నీ ఉంటాయి అంటే ఎండకు పోతున్నామనే అవ్వదు. ఎండకు తిరిగే వాళ్ళు, వ్యవసాయం చేసే వాళ్ళు కూడా తెల్లగా ఉన్న వాళ్ళు ఉన్నారు, అంతేనా కాదా?
చేస్తావా త్వరగా, నిద్ర వస్తుంది.
ఓకే అండి, స్టార్ట్ అయితే చేద్దాం. అంటే నీ షాంపూ అలాగే మీ ఇష్టం, ఏదైనా షాంపూ తీసుకోండి, మనం రెగ్యులర్గా యూజ్ చేసేది. అలాగే హాఫ్ లెమన్, సాల్ట్. ఈ షాంపూ ఎందుకంటే మనకి కాళ్ళు కొంచెం సాఫ్ట్గా చేయడం కోసం అంతే. ఏదన్నా మురికి ఏదన్నా ఉన్న డస్ట్ తీసేస్తుంది. ఈ బ్రష్ అయితే మెయిన్, ఏ షాప్స్లో అయినా దొరుకుతుంది ఇప్పుడు, ఓకేనా. ఇందులో అయితే నేను కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకున్నాను, పెట్టండి దాంట్లో కాళ్ళు. ఫస్ట్ పాదాలు చూద్దాం ఎలా ఉన్నాయో మా ఆయనగారి పాదాలు. చూసారు కదా పాదాలు ఎట్లున్నాయి ఇప్పుడు, మొత్తం నల్లరేగడి నేలలా
నెక్స్ట్ చెప్పాలంటే నాకు ఇంకా నా కాళ్ళు ఇంకా నయం ఇప్పుడు. మరి కొంచెం అప్పుడైతే ఇంకా హీట్ ఎక్కువ, బాగా హీట్ కాబట్టి పగిలేవి.
హీట్ వల్ల ఇట్లా అయినాయి అంట. కొంచెం ఆయన ఆనంగినం కడుక్కొని వస్తాడు అనమాట. అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు పాదాలకి, అది మాత్రం నిజమా కాదు? ఒప్పుకోండి, ఒప్పుకుండే చేస్తా.
దేనికి ఇంపార్టెన్స్ ఏం నేను
అదనమాట. అయితే మొత్తం ఇట్లా ఉన్నాయి కదా పాదాలు, కొంచెం పైకి పెట్టండి, ఎందుకు దాచుకుంటారు?
మరి ఆగట్లే. ఎంతసేపు పెట్టాలి? ఇట్లా నొప్పి వస్తున్నాయి.
ఇట్లున్నాయి కదా, ఇందులో ఒక 50% అయితే నేను చేసి చూపిస్తా.
పెద్ద ఏమన్నా దేవుడి పాదాలా నీ? అమ్మా నేను పెట్టేస్తాను, కాదట్లే కదా.
పెట్టండి బకెట్లో, కాలదు, పెట్టండి.
ఏం
పాదాలు ఇలా మునగాలి.
మా వేడి, అబ్బా వేడి. అసలు దీంట్లో పెట్టేస్తారు ఎవరన్నా? నువ్వు మళ్ళీ దీనికి 3000 అడిగిండు బకెట్ తీసుకొచ్చి.
ఇస్తే చెప్పండి, టబ్బు కొనుక్కొస్తా ఇప్పటికిప్పుడే.
అబ్బా ఫస్ట్ నువ్వు తీసుకొచ్చి చేసి దాని తర్వాత డబ్బులు అడుగు మంచిగా.
మీరు ఇచ్చేటట్టయితే మాట్లాడండి,
ఇచ్చేటట్టు అంటే నేను ఎట్లా కనిపిస్తున్నా? ఎగ్గొట్టలా కనిపిస్తున్నా నీకు?
నాకాడే ఉన్నాయి నేనే తీసుకుంటా, మీరు ఇవ్వకపోతే ఇన్ని మాటలు మాట్లాడి.
తీసుకో, అవసరం ఏంటంటే నాకు ఇయ్యి.
ఓకే అండి, పెట్టగానే వెంటనే మనం చెయ్యొద్దు.
చేయొద్దు, నానాలే.
వాటర్లో బాగా మనకి ఆ గోరువెచ్చగా ఉన్న నీళ్ళంతా పోయేంత వరకు పాదాలు అయితే దాంట్లో ఉంచాలి. కూల్ అయితే, వాటర్ కూల్ అయితే అలాగే పాదాలు కూడా.
పెద్ద బకెట్ పెట్టొచ్చుగా ఉమా. నా కాళ్ళు ఏం సరిపోతుంది దాంట్లో?
ఇది బయట యూజ్ చేసే జస్ట్ అట్లా చల్లడానికి, అవి స్నానం చేసే మళ్ళీ
అసలు నా కాళ్ళు సరిపోతుంది దాంట్లో.
ఏం కాదు, ఆ మాత్రం వాటర్ తగిలితే సరిపోతుంది. మీ దగ్గర టబ్బు ఉంటే టబ్బు పెట్టుకోండి, నా దగ్గర ఇదే ఉంది, ఇదే అడ్జస్ట్ చేశాను.
చూడండి 3000 అడిగింది, ఏం కాదని మాట్లాడుతున్నారు. ఇట్లే మాట్లాడతారు కస్టమర్తో.
పాదాలు బాగా నానాలి, అంటే
నీ పాదం
ఎట్లా అంటే మనకి కొంచెం బాగా నానిన తర్వాత కొంచెం వైట్గా వైట్గా అవుతాయి చూసారా, అప్పటి వరకు అలా ఉంచాలన్నమాట.
పాదమిటు పోతున్నా అడుగు ఎందాకైనా కంట తడి పెడుతున్నా తోడురానా
అవి నానబెట్టే ముందు మనం ఏం చేయాలంటే లెమన్ జ్యూస్ వేసుకోవాలి.
అడుగు తడబంటున్నా
ఇది ఏదైనా డెడ్ స్కిన్ ఉన్నా తీసేస్తుంది.
ఒంటరైనా
షాంపూ చింపుకోండి,
తోడురానా ఓ my friend
షాంపూ కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ వేయండి, హాఫ్ ఏమో ఉంచండి తర్వాత. అదే
నడిదుడుకులలో
తర్వాత చూద్దాం మళ్ళీ. అండి 15 మినిట్స్ అయితే అయ్యాయి. ఒకసారి చూపియండి, కాళ్ళు ఏమన్నా కొంచెం సాఫ్ట్ అయ్యాయా? జస్ట్ ఓకే, కొంచెం అట్లా అట్లా. షాంపూ అయితే కొంచెం మనం బ్రష్ పైన వేసేసుకుందాం. ఫస్ట్ ట్యాన్ మొత్తం రిమూవ్ చేద్దాం. మా ఆయనకి నా కాళ్ళు ఇట్లున్నాయి అని వీడియోలో చూసుకుని అనుకుంటుండు. ఇటు పెట్టండి ప్లీజ్.
పట్టుకో, కాలు పట్టుకోవాలి. పట్టుకోకుండా చేస్తారా ఎక్కడైనా?
డబ్బులు ఇస్తున్నా నాకు, డబ్బులు ఏమైనా ఇస్తున్నావా ఏంది?
నీ మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో కాలు,
తర్వాత ఎట్లయినా పట్టుకోవాలి, దీనికి అవసరం లేదు.
మంచిగా ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకొని చెయ్యాలి.
నేను ఎప్పుడు చేయలేదా మసాజ్ చేయలేదు, కాళ్ళు పట్టుకుని ఆయిల్ క్రీమ్ పెట్టి.
ఇప్పుడు చెయ్యి, ఎప్పుడు గురించి చెప్పకు.
మొన్న కూడా ఆయిల్ రాసినగా.
ఎంతైనా లేడీస్ పాదాలు బాగుంటాయి కదా, అవునా కదా?
జెంట్స్ పాదాలు కూడా చాలామంది మంచిగానే ఉంటాయి.
మీ ఎందుకు మరి ఇట్లుంటాయి? బద్ధకం ఎక్కువ కదా.
మహేష్ అన్న చూస్తాడు, మా మహేష్ బాబు అసలుకి ఎంత తెల్లగా ఉంటాయి అసలుకి.
చూడండి నేను
అబ్బా
మీకు ఇష్టంగా మరి ఇన్స్పిరేషన్ తీసుకోరా?
కష్టం, చిన్నప్పటి నుంచే ఉండాలి అవి. అది షూ కూడా షూ వేస్తాడు ఎక్కువ.
మీకు చెప్పులే బద్ధకం, తెగినయే వేసుకొని పోతారు.
ఓకే మళ్ళీ చూద్దాం.
ఓకే అండి, బ్రష్ అయితే మొత్తం చేసేసాం కదా. కొంచెం షాంపూ వేసుకొని మనకి స్క్రాపర్ ఉంది కదా, ఇందాక చెప్పాను కొంచెం గరుకుగా ఉంటుంది ఇది. దీంతో అయితే
ఇందాక బ్రష్ దువ్వారా?
దువ్వినాం. మా పిల్లలు వచ్చారు, మేము ఈ పని స్టార్ట్ చేసేసరికే వచ్చేసారనమాట. ఎన్ని రోజులు నీట్గా ఉంచి మెయింటైన్ చేస్తారో చూద్దాం. లేదు ఈసారి చెయ్యి మంచిగా ఉంచుతా నేను, మంచిగా ఉంచుకుంటా అని. అసలు చెప్పులే వేసుకోరు బయటికి వెళ్ళినా బజార్కి వెళ్ళినా, చాలా తక్కువ. ఎటైనా బయటికి లోకల్కి వెళ్తేనే కానీ ఇక్కడిక్కడ కూడా నేను చెప్పులు వేసుకొని తిరుగుతా. దీవెన్ కూడా అందుకే వేసుకోమంట, బాగుంటాయి మా దీవెన్ బాబు పాదాలు. స్లిప్పర్స్ వేసుకుంటాడు చూడండి, ఒకసారి చెప్తే గుర్తు పెట్టుకుంటాడు.
ఇట్రా దీవెన్ రాడంట, సైకిల్ తొక్కుంటాను అది ఏం లేదు. వచ్చాక బాయ్, మంచిగా జాగ్రత్తగా, స్పీడ్ తొక్క మాకు, స్లోగా
ఓకే అండి, మొత్తానికైతే అయిపోయింది. కొంచెం బెటరు, ఎందుకంటే మా ఆయన పాదాలు మరీ డ్యామేజ్ అయ్యి ఉన్నాయి కాబట్టి ట్యాన్ బట్టి ఫస్ట్ టైంకి అయితే కొంచెం బెటరు. ఇలా వీక్లీ వన్స్ 15 డేస్కి ఒకసారి అలా చేస్తే కనుక ఖచ్చితంగా సాఫ్ట్గా అయిపోతాయి మనం ఇంట్లో చేసుకున్నట్టు.
చేసినవా? నాతోనే చేయించిన, చేతులు నొప్పి వస్తున్నాయి. డబ్బులు ఏమో వీళ్ళు తీసుకుంటారు, నాతో చేయించి నీ చేస్తా చేస్తా అంటే అబ్బా ఓ చేస్తుందేమో అనుకున్నా, నాతో చేయించినావు నువ్వు, హైలైట్ నువ్వు.
నాకు చైన్ వస్తుంది మరి. నేను రుద్దలేదా ఫస్ట్? ఇవన్నీ మీరే పెట్టుకున్నారు, వేడి నీళ్ళు ఇవన్నీ నేను పెట్టినా, నేనే రుద్దినా కొంతసేపు కొంతసేపు మీరు రుద్దారు.
మొత్తం అయితే ఏముందైతే రాధిక, ఇది హైలైట్.
కాకపోతే ఒక్కసారికి అయితే అవ్వండి. చూసారు కదా, బిఫోర్ ఆఫ్టర్ పెడతా నేను ఇమేజెస్ చూడండి thumbnailలో అట్లుంటుంది అనమాట. ఇక పైన షాంపూ వేసుకొని బ్రష్ వేసుకొని మనం క్లీన్ చేసుకోవడమే.
ఎవరు మెయింటైన్ చేయాలి.
చేపించుకొని సరిపోదు ఏదైనా సరే, మనం బయట పార్లర్లో అయినా చేయంగానే సరిపోదు, మళ్ళీ అట్లా ట్యాన్ అవ్వడానికి క్రాక్స్ రావడానికి పెద్ద టైం ఏం పట్టదు అనమాట. 1 వీక్ 10 డేస్ అయితే చాలు, మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాయి. మెయిన్ మెయింటైన్ చేయాలి నీట్గా, పాదాలు నీట్గా ఉంచుకోవడం, నైట్ టైం పడుకునేటప్పుడు మాయిశ్చరైజర్ ఏదైనా క్రీమ్ కానీ రాసుకోవడం, మెయిన్ చెప్పులు వేసుకోవడం, శుభ్రంగా కాళ్ళు కడుక్కోవడం. అది చూడండి పాదాలు మడిమలు చూపిస్తా చూడండి ఎలా అయ్యాయో.
అప్పటి నుంచి రుద్దంగా ఈ మాత్రం అయినాయి అనమాట. మొత్తానికైతే క్రాక్స్ అంతా ఆల్మోస్ట్ పోయింది, అంటే బ్లాక్ పోయింది, డెడ్ స్కిన్ అంతా పోయింది. మెయిన్ ఇట్లా మురికి పోయి మంచి కొంచెం తెల్లగా అయ్యాయి. కొంచెం ఇంకుంది, ఇంకొక వన్ టైంకి అయితే నీట్గా క్లీన్ అయిపోయింది ఉందన్నమాట.
ఏంది ఎట్లుంది?
కాళ్ళు ఎట్లున్నాయి?
నీ చేతులు నొప్పి వస్తున్నాయి, కాళ్ళేమో కానీ చేస్తా అని చెప్పి నీ మొత్తం నాతో చేపించింది. అబ్బా
ఒక పాత క్లాత్ తీసుకొని ఇప్పుడు తుడుచుకోవాలి.
అమ్మా
పైకి పెట్టండి ఇటు.
బా లాస్ట్ తోడటం మాత్రం మంచిగా ఈజీగా ఉంటుందని తోడుస్తాను. ఇది కూడా నువ్వే తుడుచుకొని చెప్పరాదు.
నేను రుద్దిన్లా లేదా?
ఏదో అన్నా ఇంకోటి ఉంటుంది ఇట్లా పట్టుకొని చేసేది. ఏడ పట్టుకున్నా అసలు నువ్వు?
ఏంటిది?
నా కాళ్ళు ఏడ పట్టుకొని చేసినావు?
ఏ రుద్దలేదా? మమ్మీని అడుగు.
ఏంది మమ్మీని అడిగేది?
నాకే చైన్ వస్తుంది మళ్ళీ తర్వాత రేపు మళ్ళీ ఇబ్బంది అవుతుందని మీరు రుద్దుకున్నా. నేను రుద్దుతలే, నీకు చేయి నొప్పిగా. నాకు లెఫ్ట్ హ్యాండ్తో రాదు అసలు పని, రైట్ హ్యాండే, మళ్ళీ దానికే నొప్పి. ఇలా మనకేమంటారు, షాంపూ లెమన్ సాల్ట్ వేసుకొని బాగా వాటర్లో పెట్టేసి కనీసం హాఫ్ అన్ అవర్ అయినా ఉంచాలి. ఆ తర్వాత మనం కొంచెం బ్రష్ చేసుకోవాలి. ఒక కాలు మనం క్లీన్ చేసుకున్నప్పుడు ఇంకొక కాలు వాటర్లోనే ఉండాలి.
ఒక్కసారి నేను
చాలు కదా ఆపి.
చూసారా, ఇందాకటికంటే ఇప్పుడు కొంచెం బెటరా కాదా కాళ్ళు?
ఇందాకదే బాగుంది.
చూడండి, ఇంకా కొంచెం నీట్గా అయ్యాయి. ఇంకా అవ్వాలి. ఇదంతా ఇంత గట్టిగా ఉంది కదా, ఇదంతా ఎక్కువసేపు
ఇది మొత్తం నిన్ను రుద్దాలి, అప్పుడు నీట్గా.
ఇదనమాట. Thank you so much.
ఇక రా డాడీ.
మీకు ఏదైనా యూజ్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
ఎవరైనా
పార్లర్లో కనుక ఇంకొంచెం వేరే ఉంటుంది అదంతా, అవన్నీ ఐటమ్స్, షాంపూ కానీ బ్రష్ పెద్దది ఉంటుంది అది మనకి.
బ్రష్లు వేరే ఉంటాయి,
అది
చేసేవాళ్ళు వేరే ఉంటుంది. మెయిన్
<laughs> అప్పుడు చేసేది కానీ నేను ఇంట్రెస్ట్ లేదు
అయిపోయింది, వయసుది అయిపోతుంది, ఇంకేం చేస్తుంది పాపం ఉంటుంది.
అదనమాట. ఫేషియల్ కూడా హోమ్ మేడ్ ఫేషియల్ కూడా చూపిస్తాం మా ఆయన మీద.
రేపే.
అది. Thank you.
Thank you, thank you so much.